హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి దొండకాయ రోటి పచ్చడి అండి. ఇది చాలా బాగుంటుంది అనమాట. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా కమ్మగా ఉంటుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ఒక బండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకొని పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత అవి తీసేసి పక్కన పెట్టుకున్నానండి. అదే బాండిలో ఆయిల్ వేసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు వేసేసి అది కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి దొండకాయలు మనం కట్ చేసి వేసుకున్నాను కదా, ఇవి హాఫ్ కేజీ దొండకాయలు అండి. కట్ చేసేసుకొని వేసుకున్నాను అనమాట. దాంట్లో కొంచెం చింతపండు, ఒక రెండు టమోటాలు కట్ చేసేసుకొని వేసుకున్నానండి. ఎక్కువ చింతపండు వేసుకోకండి, ఎందుకంటే పచ్చడి అనేది పుల్లగా అవుతుంది అనమాట. ఎక్కువ చింతపండు వేసుకుంటే మనం చూసి వేసుకోవాలన్నమాట అది. ఆ తర్వాత కొంచెం బాగా దొండకాయలన్నీ టమోటా వేగనివ్వాలండి. ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే వేగిపోతాయి అన్నమాట దొండకాయలు. చూడండి, ఇలాగా కొంచెం బాగా వేగిపోయినాయి కదండి, అంతే అండి. అది కొంచెం చల్లారేదాకా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడైతే రోల్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, ఒక స్పూను నువ్వులు, ఒక స్పూన్ వచ్చేసి కల్లుప్పు తీసుకున్నానండి. ఎందుకంటే కల్లుప్పు అయితే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇది కూడా యాడ్ చేసేసుకొని బాగా దంచుకున్నానండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదండి. కొంచెం మనకి కచాపచ్చగా ఉంటే కొంచెం పండ్ల కింద తినేటప్పుడు కూడా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఈ టైంలో మనము దొండకాయలు కూడా వేసేసుకొని దంచుకోవాలి. కొంచెం బాగా మెత్తగా దంచుకున్నాక దాంట్లోకి ఒక ఉల్లిపాయ కూడా వేసేసుకొని దంచుకొని, కొంచెము పచ్చడి కొంచెం గట్టిగా ఉంది కదండి, ఇట్లా ఉంటే మేమైతే తిన తినలేమండి రైస్లకు కానీ ఎక్కడ చపాతీలకు కానీ. అందుకని నేను కొంచెం వాటర్ కూడా వేసాను. ఒక చుక్క ఒక్క చుక్క అంటే ఒక చుక్క వాటరు వేసేసుకొని కొంచెం కలుపుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ అది ఎక్కువ వాటర్ అయితే పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట, మనం తినలేము, టేస్ట్ అంత బాగోదు. అందుకని మనం ఒక చుక్క వాటర్ వేసేసుకొని వేసు దంచుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ వేసుకొని కచాపచ్చగా దంచుకోవాలండి. అది కూడా కొంచెం మనకి తినేటప్పుడు పంటి కింద పడతా ఉంటే భలే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలాగ దంచుకోవాలి, అంతే అండి. రోటి పచ్చడి, దొండకాయ రోటి పచ్చడి సూపర్గా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా టేస్ట్ చూడండి, చాలా బాగుంటుందండి. నాకైతే ఇంట్లో మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారనమాట. ఇట్లా రోటి పచ్చళ్ళు చేస్తే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. Thank you అండి వెరీ మచ్.